నీకు మాట్లాడటమే కాదు నడవడం కూడా వస్తా అమ్మా బొమ్మ నడుస్తుంది అమ్మా బొమ్మ నడుస్తుంది ఏం కాదు అరుపులు బొమ్మ నడుస్తుంది చూడు రై గంగారాం అమ్మ వచ్చింది చెప్పు ఓం ఫట్ స్వాహ చెప్పు రై రాంబాబు నీకు రాను రాను పిచ్చి పట్టుద్దామని భయంగా ఉంది ఏంట్రై ఇదంతా కాదమ్మా ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా ఒరేయ్ రాంబాబు పగలంతా నీ గోల్ సరిపోయింది రాత్రిపూట అంతా మనస్తత్వగా పొడుకోనిరా అబ్బా నేను చెప్పేది నిజమమ్మా నా మాట నమ్ము ఈ విషయం వెంటనే సౌమ్య వాళ్ళకి చెప్పాలి నోరు చెప్తాడంట సౌమ్యకి వాళ్ళు కూడా నేను పిచ్చాడ అనుకోTANKా అమ్మా నోరు మూసుకొ పడుకో అమ్మా ఏం చేస్తావే దని బీరు పెట్టి తాార మళ్ళీ బయకు వచ్చేస్తుంది కాడదా వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు రండి నా కర్మ అవును నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా నాకు తిట్లు తప్పేవి ఇప్పుడు మాట్లాడు ఓం పట్ స్వాట్లాడు ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మిమిక్రీ కూడా వచ్చా ఎందుకు పిలిచావు నేను ఎవరో ఓ లక్ష్మి అది ఫిగర్ కాదు నా లవర్ లక్ష్మి అవును నువ్వేంటి అడుక్కు తినేదానిలాగా చేతులు చెప్పా నీ నీకోసం తెచ్చాను చిచ్చి అది ఆడాళ్ళు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా నన్ను ఆడంగి వెదవా నిన్ను నీకంత సీను లేదు గాని వెళ్ళి గోరింటాకు పెట్టించుకో బొమ్మగా వదిలి పెట్టి నువ్వు రారా బాబు వచ్చి చెప్తా చెప్పు ఈ గోరింటాకు మందారంలా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి మొగుడు మరి అబ్బాయికైతే మంచి పెళ్ళాని రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండింది అనుకో అనుకోవడం ఏమిటి గా పండుతుంది నువ్వేనా సత్యం ఇప్పుడు ఎలా లోపలికెళ్దాం పదాముంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటుకెక్కేద్దాం పదాబాబు ఆగండి రా ఎలా కొడతానో చూపిస్తాను దమ్ము ఉంటే బయటికి రారా ఇదిగో దమ్ము త్వర కుటుంబం ఏంటి జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం అయితే పదమా నాడు ఎక్కడుందో చర్చ్ చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు నేను అన్నది ఆ చర్చ్ కాదు మరి వెతకమని అసలు వాళ్ళిద్దరూ లోపలికి వచ్చారా అని మావా నీకు సైట్ ఉందా పవర్ ప్లాంట్ లో ఉందలే నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకు సైట్ గురించి వాళ్ళిద్దరు లోపల రావడానికి నీకు చూపించారు కదా ఆ ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చిన ఇలాంటి బ్రహ్మలతో ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు అయితే వెతుకు నువ్వు నిచ్చిన గట్టిగా పట్టుకో పట్టానంటే సినిమా ఊడిపోతుంది ఏం పర్వాలేదు అలా ఉంటాడు నా కాళ్ళు పట్టుకుని లాగించాలక మళ్ళీ జారిపోయాడంటే కలపోతే సరుకు అంతా నాశనం చేస్తా సరిగా నీ సరుకులు నేను నాశనం చేయడం కాదు ఇంకా సేపు ఆగితే కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసేలా ఉన్నాడు ఆ నీ కొడుకు నా కూతురు అటుకెక్కించే ఇంకా చూస్తావంటే నువ్వు ఎక్కుతామా మళ్ళీ ఇప్పుడేమంటావు లక్ష్మి ఈ ఎడం చేతి కూడా గోరింటాక పెడితే పని గోరింటాక కరివేపాక నీ చేతి గోరింటాక ఒకటి రాంబాబుగా నాకు లోపల లంగోట లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చిన ఎక్కువ నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడ్డవే పదా ఒకసారి నా లక్ష్మీవైపు కళ్ళు ఎత్తి చూసావో కళ్ళు పీకేస్తా గుర్తులేనాడా తర్వాత నేను ఎన్ని సార్లు చెప్పాను నీకు Ya, buta. Ya, buta. Rumpeks raha.

ఇప్పుడు బందైపోయి ఏ ఆ రోజు రాంబాబు రెచ్చిపోయినాయి రెచ్చి చాలా అచ్చా దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి అది ఎక్కడా నువ్వు ఇక్కడ ఉన్నాయి అబే ఓ సైతాన్ నువ్వే బే మరింగ్ కొత్తగా చెయ్యి చేరి సారే పిల్లే సచిన్ టెండూల్కర్ బౌండరీకి నువ్వేమి సారే సన్యాసి పూజ చేసేనా కొడక ఈ గంగారాం నేతరా నీ ప్రాణాలు తీస్తాండ్రా 别傻了！<laughs> సేటు జనార్దన్ సేటు ఏ సేటు గంగారాం జనార్దన్ సేటు మీదకి ఎక్కి నువ్వేం చేస్తున్నావు క్లోజ్ నీ శత్రువు నా చేతుల్లో చచ్చాడు ఓం ఫట్ స్వాహ అయ్య బాబోయ్ చచ్చిపోయాడు ఏ గంగారా ఎందుకు చంపేశావు అతనికి బుద్ధుందా వాడు నన్ను కాలుతో తన్నాడు అందుకే వాణ్ణి చంపేశా మరో పక్క పంపులు బిల్డప్పు ఈ రోజు ఎవరి తదిరం అయింది అడుగుతాం అంతులు గారు ఇవాళ తదిన ఎవరికి పెడుతున్నారు సినిమాటయ్యా అంటే ఇవి తదిన ఏర్పాటు నిశ్చితార్థానికి తదినానికి తేడా తెలియనివాడివి నీకెవరిచ్చారా పోలీసు ఉద్యోగం ఇవాళ నూక రాజు గారి అమ్మాయి నిశ్చితార్థం నిశ్చితార్థమా ఎవరితో నీతోనే అల్లుడు నాతోనా అవును మావా ఎంత మర్చిపో అది సరే ఈ టీవీస్ ఎక్కడిది మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కానికి నీకు ఇచ్చి త్రీ చేద్దామని మావాహ ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నావా చదచ్చా అవే మాట్లాడలేడు నేను ఎన్నిసార్లు చెప్పాను నేను ఏంటా సౌండ్ విడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు పిస్టాల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గంట ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కరగన్నాను అనవసరంగా మెలకు వచ్చేసి మావా ఇదేంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉండి ఇది ఏంటి అని సిగ్గులేదుగా ఇది తుపాకీలో ఉండే తోటరా రాసన్ ఆహా ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా ఏరా గన్ ఎవరు పేల్చారు మేం బేసలే సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది టూటా బయటికి ఎలా వచ్చింది అయ్యో అబ్బా అమ్మా అబ్బా సెల్లుకు తాళమేస్తుంటే మేము ఎలా పేలుస్తాం కను ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదరా ప్రియమైన రౌడీలు అరవతరంగా నన్ను బాది బాధీ నీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు బాగా అలచిపోయారు నిద్రపడ్డీ రేపు కలుద్దాం గుడ్ నైట్ ఆ బాబు అది తీసుకో థ్యాంక్ యూ వాళ్ళు పేల్చలేదట ఈ సంగతి వాళ్ళు నిన్ను పేల్చాక తెలిసిందా పోలీసు రౌడీలు తన్నారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా వద్దు వాళ్ళ సంగతి తెలుద్దాం పడుకో ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేల్స్తారు Arður? Hvað er það? కూడా నువ్వేనా కల కాదు కల కాదా నేను బంగారాంని ని నువ్వా నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా అమ్మో దగ్గరికి వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మడ్ర చేస్తావేమో అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు మర్యాదగా నువ్వు దగ్గరకు వస్తావా లేక నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరిగదా కదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు నీ ఎలా వెళ్ళాలో చెప్పు హైదరాబాద్ మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబాగా వాడేవాడు అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను చెప్పను కాక చెప్పను చెప్తాను వెళ్ళిపోతే వాళ్ళు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా బొమ్మని బొమ్మని తీయరు నేను మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ కిల్ యు ఓం ఫట్ స్వాహా వార్నియ నీకు ఇంగ్లీష్ కూడా వస్తాన మాట యు రా సారీ సారీ డోంట్ వేస్ట్ మై టైం చెప్పు స్టేషన్ ఎక్కడ దేగా స్టేషన్ రే నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కి ట్రైన్ లే ఉంటాయి గోదావరి గౌతమి ఎప్పుడు వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఎక్కడ ఆ బస్ స్టేషన్ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే వస్తుంది అక్కడి నుంచి పర్లాంగోరంలోనే బస్ స్టేషన్ గుడ్ వెరీ గుడ్ వెళ్ళొచ్చు గంగారం వెళ్ళిపోతుంది గంగారం ఇలా ఉరికప్పులో ఇరికించి ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావాదు పిలిచేది మిమ్మల్ని రా పోతలను నిద్రపోతే రండి రాంట్రా ఇవి కోస మేకల తోకపీకర కూతుల ఏమైంది ముందు వాడిని ఆపండి ఆ బొమ్మని అదే ఆ గంగారమ్మకండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు బొమ్మ ఆ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవరు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు నడిచే కొంచెం నడిచే కొంచెం ఒరేయ్ వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు పాడతా వెంట్రా ఆపో అక్కడికే బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ కి వెళ్తాన్నాడు అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరిగొస్తుంది హాయిగా పడుకోమ్మా రామాను పడుకుందా పదా నీ యాప్ప మీద తీసుకోలేంట్రా ハハハハハハ నాకు ఆకాశంలో చలిపోతున్నట్టు లక్ష్మి ఓ మంచి పాట పాడవా ప్లీజ్ పాట పాడాలా ఓం బగ బగే పగిని బాగో తరీ బగవా అతనే ఛీ నేను పాట పాడమంటే నువ్వు పద్యం పడతాబెట్టి నిన కరకిరణై పాత చూడే ఐ క్లేమ్ ఓం పట్ఫాహా అబ్బా లక్ష్మి ఆ వంపట్ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా అవును నీ బాడీ ఏంటి బొమ్మ బాడీ అయిపోయిందే తీసి ఆ గంగారాం గారి రాలేదు కదా నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు అయినా నువ్వేంటి నా మీద ఎక్కు కూర్చున్నావు నేనేమన్నా యూపం బెడ్ అబ్బా నన్ను కొడతావా సరే పడుకుంటాను నువ్వు నన్నేం చేయవు కదా నిన్నేం చేయను ఒక్క మంత్రం మాత్రం చదువుతాను అప్పుడు నా ఆత్మ నీలోకి నీ ఆత్మ బయటికి అంటే ఆ జనార్దన్ సైట్లాగా నన్ను కూడా చంపేస్తావా ఇదిగో నువ్వు నన్నేమి చేయలేవు నా దగ్గర ఆంజనేయ స్వామి సింధూరం ఉంది

తర్వాత చెప్తారు దాని కేవలం పెట్టినా